Hi friends, welcome to my channel. మానవులుగా మనం కోతి నుండి వచ్చామని అందరూ అంటారు. కానీ అసలు మనం కోతి నుండి వచ్చామంటారా? ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఒక ముఖ్యమైన విషయం తెలుసుకోవాలి. మనం ఇప్పుడున్న కోతుల నుండి నేరుగా రాలేదు. మనకు కోతులకు కొన్ని మిలియన్ సంవత్సరాల క్రితం ఒక పూర్వీకుడు ఉన్నాడు. కాలక్రమేణా ఆ పూర్వీకుడి నుండి వేరువేరు జాతులుగా విడిపోయి ఒకటి కోతి జాతి, ఒకటి మానవ జాతిగా డివైడ్ అయ్యాం. మానవులుగా మనం పరిమాణం చెందడానికి కొన్ని ముఖ్యమైన మార్పులు జరిగాయి. అవి కాళ్ళపై నడవడం. ఇది చాలా పెద్ద మార్పు. రెండు కాళ్ళపై నడవడం వల్ల సంక్లిష్ట ఆలోచనలు. మన మెదడు పరిమాణం, సామర్థ్యం పెరగడం వల్ల మనం సంక్లిష్టంగా ఆలోచించడం, సమస్యలను పరిష్కరించడం నేర్చుకున్నాం. పనిముట్లను ఉపయోగించడం. రాళ్ళు, కర్రలు వంటి పనిముట్లను ఉపయోగించడం ప్రారంభించాం. సంక్లిష్ట భాష. ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం, సంక్లిష్టమైన భాషను అభివృద్ధి చేసుకున్నాం. మరియు దంతాలు, దవడలు మార్పులు. మనం తినే ఆహారం మారడం వల్ల దంతాలు, దవడలు. నెక్స్ట్ మానవ పరిమాణం దశ ఏ విధంగా ఉంటుందని మీరు ఊహించుకుంటున్నారు? కామెంట్ రూపంలో తెలియజేయండి. మానవ పరిమాణంలో అసలు తర్వాతి దశ ఏమిటి? ఇది చాలా ఆసక్తికరమైన ప్రశ్న. పరిమాణం అనేది నెమ్మదిగా జరిగే ప్రక్రియ. అది పర్యావరణం, జన్యు వైవిధ్యం వంటి ఆధారాలపై ఆధారపడి ఉంటుంది. భవిష్యత్తు గురించి కొన్ని అంచనాలు ఇక్కడ ఉన్నాయి. మెదడు పరిమాణం. మన మెదడు మరింత సమర్థవంతంగా మారవచ్చు లేదా కొత్త రకాల ఆలోచనలు, సామర్థ్యాలు అభివృద్ధి చెందవచ్చు. జన్యు మార్పిడి, జెనెటిక్ ఇంజనీరింగ్. ఇది చాలా పెద్ద మార్పు. ఇప్పుడు మనకు మన జన్యువులను మార్చగల సామర్థ్యం ఉంది. దీనివల్ల వ్యాధులను పూర్తిగా నయం చేయవచ్చు. కావలసిన లక్షణాలతో పిల్లలను ఎంచుకునే అవకాశం రావచ్చు. మనుషుల తెలివితేటలు, శారీరక సామర్థ్యాలు, ఆయుష్ పెరగవచ్చు. మరొకటిది టెక్నాలజీతో మమేకం. మనం ఇప్పటికే రోబోటిక్ అవయవాలు, బ్రెయిన్ కంప్యూటర్లు ఇంటర్ఫేస్ చూస్తున్నాం. భవిష్యత్తులో మనం టెక్నాలజీతో మరింత దగ్గరగా కలిసిపోవచ్చు. మనకు ఫ్యూచర్లో కొత్త ఇంద్రియాలు రావచ్చు. అంటే ఉదాహరణకు మెరుగైన చూపు, మెరుగైన వినికిడి. దాన్ని నేరుగా మెదడులోకి డౌన్లోడ్ చేసుకోవచ్చు. అంటే కంప్యూటర్తో బ్రెయిన్ని అనుసంధానించవచ్చు. ఇంకా నెక్స్ట్ పర్యావరణ ఒత్తిళ్ళు. వారంటే మానవులు సాంకేతిక జన్యు మార్పుల ద్వారా తమ ప్రస్తుత జీవరూపం నుండి పూర్తిగా భిన్నమైన ఉన్నతమైన జీవులుగా మారవచ్చు. కాబట్టి కోతి నుండి మానవుడు అనే ప్రయాణం సహసిద్ధమైన ఎంపిక ద్వారా జరిగింది. కానీ తర్వాత ఏమిటి అనే ప్రశ్నకు సమాధానం సాంకేతిక సామర్థ్యం, మనం తీసుకునే నిర్ణయాలపై ఆధారపడి ఉంటుంది. ఇది కేవలం జీవశాస్త్రానికి సంబంధించినది కాదు. టెక్నాలజీ, నైతిక పర్యావరణం అన్నీ కలిసి మానవజాతి భవిష్యత్తును నిర్ణయిస్తాయి. తప్పిదాలు జరిగితే మానవులు అంతరించి కూడా పోవచ్చు. ఈ విషయంపై మీ అభిప్రాయాలు ఏమనుకుంటారు? కామెంట్ రూపంలో తెలియ.